కృష్ణా జిల్లాలో ఇప్పుడు కృష్ణా నది పరివాహక ప్రాంతంలో మనము అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రకాశం బ్యారేజ్ నుంచి ఆల్రెడీ నాలుగు పాయింట్ మూడు లక్షల క్యూసెక్స్ వాటర్ వదలడం జరిగింది. సో దానివల్ల ఈరోజు మనం ఈ నాగాయలంక మండల్లో సో ఈ ఫ్లడ్ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది అని ఒకసారి ఆరా తీయడం కోసం క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తున్నాం యాక్చువల్లీ. సో మన ప్ర అంటే అందరూ స్టాఫ్కి కూడా లీవ్స్ అన్ని క్యాన్సిల్ చేశాము. అందరూ కూడా హెడ్ క్వార్టర్స్ తప్పనిసరిగా మెయింటైన్ చేయాలి అని చెప్పాము. అవసరం ఉన్నంత ఎసెన్షియల్ కమోడిటీస్ అన్ని కూడాను స్టాక్ చేశాము. సో మళ్ళీ ఫిషర్మెన్ బోట్స్ ఇవన్నీ ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాం actually. So police department, revenue department, M P D O staff వీళ్ళందరితో కూడాను కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా పెట్టడం జరిగింది యాక్చువల్లీ. సో ఆ ఫ్లడ్ వాటర్ ఇక్కడ రీచ్ అయ్యే టైంకి ఎక్కడి నుంచి ఏమైనా షిఫ్ట్ చేసే అవసరం ఉంటే వాళ్ళని షిఫ్ట్ చేసి మన సైక్లోన్ రిలీఫ్ క్యాంప్స్ కూడాను తరలించేదానికి, అక్కడ కూడా తరలించిన ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేనట్టు నాణ్యమైన food plus health, I mean food plus water plus అలాగే ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసేదానికి అన్ని కూడా స్టెప్స్ తీసుకున్నాము. సో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేనట్టు అన్ని చర్యలు చేపడతాం. Thank you.
సుమారు ఎంత వస్తుంది అనేసి?
అంటే చెప్పలేము, ఇప్పుడైతే నా ఫోర్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ ఉంది, ఒక six to six point five lakhs seven lakhs రావచ్చు యాక్చువల్లీ. అంటే పైనుంచి కృష్ణా నది ఎక్కడి నుంచి ఎక్కడ వర్షం పడినా కూడా కృష్ణా బేసిన్ లో చివరిలో మన ప్రాంతంలోనే అది సముద్రంలో కలవాలి కనుక సో మనము మనమైతే వర్స్ట్ పాసిబుల్ సినారియోకి ప్రిపేర్డ్ గానే అన్ని ఏర్పాట్లు చేసాము.
పునరావాస కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేశారండి ఈ ఏరియాలో?
అంటే అన్ని రెడీ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ వరద ఉధృతి పెరిగిన వెంటనే వాళ్ళని షిఫ్ట్ చేసేస్తాము. Thank you.